Hi friends, welcome back to our channel. All good morning friends. బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి పన్నెండో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు, పదహైదు కిలో బాక్స్, ఇరవై కాయలు, సన్నము, నాజూకు, మీడియంలు ఇవి వచ్చేసి ధరలు వచ్చేసరికి అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. First quality top and top rate వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ market top and top rate వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలు.